అన్న డీలర్స్ అందరికీ నమస్తే. ఈ వీడియో D A R మీద క్లారిటీ కోసం పెడుతున్నా. కొద్ది రోజులుగా గ్రూప్లో D A R గురించి బాగానే నడుస్తుంది, D A R submitting అని చెప్పేసి. అయితే జనాలకు మెయిల్ వచ్చింది. ఏమని మెయిల్ వచ్చింది? ఈ D A R ఇది కాదు, ఏంది, సురేష్ అన్న దగ్గర నుంచి ఫార్వర్డ్ చేయించుకున్నా. ఏం మెయిల్ వచ్చిందో కొంచెం పంపించండి అన్న అని చెప్పేసి. Twenty twenty four to twenty twenty five financial ఇయర్కి మీరు D A R submit చేయాలని చెప్పేసి రిమైండర్ మెయిల్ వచ్చింది అందరికీ. అయితే ఈ మెయిల్ రాగానే ఇంకా D A R submit చేయాలి సబ్మిట్ చేయాలని చెప్పేసి స్టార్ట్ అయింది. సబ్మిట్ చేయకపోతే సప్లై బ్లాక్ అయిపోతుంది, సప్లై బ్లాక్ అయిపోతుంది అని చెప్పేసి ఎవరికి మెయిల్ రాలేదు. కానీ వాస్తవానికి లాస్ట్ ఇయర్ మెయిల్ వచ్చింది. ఏమని? మీరు D A R submit చేయకపోతే మీ సప్లై బ్లాక్ అయిపోతుంది. ఏ ఇయర్ది D A R అది? Twenty twenty two to twenty twenty three. So నాకు కూడా ఇద్దరు ముగ్గురు డీలర్లు ఫోన్ చేసారు, అన్న ఇట్లా D A R submit చేయాలంటే కొంచెం చూస్తారంటే సరే చూద్దామని చెప్పేసి ఓపెన్ చేసి చూస్తే అక్కడ ఆప్షనే లేదు. Twenty twenty three to twenty twenty four financial ఇయర్కి సంబంధించి ఐటీఆర్ సబ్మిట్ చేద్దామంటే ఇక్కడ ఆప్షనే లేదు. అరే ఇది ఎట్లుంది కదా అని చెప్పేసి నేను ఎపిక్ రీటైల్ సపోర్ట్కి మెయిల్ పెట్టిన, Clarity on submitting D A R అని చెప్పి పెట్టేసి మా సేల్స్ ఆఫీసర్ ఇట్లా D A R submit చేయమన్నారు. సో ఇక్కడ ఆప్షనే లేదు కదా అని చెప్పేసి క్లియర్గా స్క్రీన్ షాట్ పెట్టిన. మరి ఎలా సబ్మిట్ చేయాలి, ఎట్లా సబ్మిట్ చేయాలి, ఒకవేళ assessment year twenty twenty four twenty twenty five అనుకొని సబ్మిట్ చేయాలా, ఒకవేళ అట్లా అనుకున్నా కూడా లైన్గా రావాలి కదా, ఎందుకు రాలేదు, లైన్కి ఎందుకు లేదు అంటే ఆయన కింద ఏం మెన్షన్ చేసిండు, సార్ మేము చెక్ చేసాము, మీరు twenty twenty financial year twenty twenty two నుంచి ట్వంటీ ట్వంటీ త్రీ వరకు ఏదైతే ఫినాన్షియల్ ఇయర్ ఐటీఆర్ ఉండేనో అది సబ్మిట్ చేసిర్రు, ఇక మీరు ఇది సబ్మిట్ చేయాల్సిన అవసరం లేదు ట్వంటీ ట్వంటీ త్రీది ట్వంటీ ట్వంటీ ఫోర్ది. D I Rs every alternative year submit చేయాలండి అని చెప్తున్నారు. ఈ ఇయర్ది మీరు సబ్మిట్ చేస్తే నెక్స్ట్ ఇయర్ది సబ్మిట్ చేయాల్సిన అవసరం లేదు, ఆ అవతల ఇయర్ది సబ్మిట్ చేయాలి. సో అందరికి మెయిల్స్ ఏవొచ్చినాయి, ఈ ఫినాన్షియల్ ఇయర్కి సంబంధించి twenty twenty four to twenty twenty five recent financial ఇయర్కి సంబంధించి సబ్మిట్ చేయాలని వచ్చింది మెయిల్ అందరికీ. కానీ వాస్తవానికి నైంటీ నైన్ పర్సెంట్ ఏ డీలర్ కూడా ఐటీఆర్స్ ఫైల్ అవ్వలేదు ఇంకా. ఇది సబ్మిట్ చేయడానికి మీకు నెక్స్ట్ ఇయర్ డిసెంబర్ వరకు టైం ఉంటుంది. నెక్స్ట్ ఇయర్ డిసెంబర్ వరకు మీరు సబ్మిట్ చేసుకోవచ్చు. అప్పటి వరకు మీ సప్లై ఏం బ్లాక్ కాదు. కాకపోతే ఇక్కడ జనాలు ఎక్కడ మిస్గైడ్ అయిపోతున్నారంటే సబ్మిట్ చేయకపోతే సప్లై బ్లాక్ అయిపోతుంది అని చెప్పేసి అనడము, ఈ మెయిల్స్ని ఆధారంగా తీసుకొని కొంతమంది అట్లా మిస్గైడ్ చేస్తున్నారు డీలర్స్ని. ఇంకోటి ఎట్లా మిస్గైడ్ చేస్తున్నారంటే కొంచెం తెలివి ఉపయోగించారు అనమాట వీళ్ళు. వీళ్ళు ఏం చేసారు, మీకు యూజర్ ఐడి పాస్వర్డ్ పంపించమంటారు, పంపించమని చెప్పేసి క్లియర్గా చూడండి ఇక్కడ October seventh twenty twenty five ఈ డేట్ కనిపిస్తుంది కదా, ఈ డేట్ టైం కనిపిస్తుంది కదా, ఇన్ ప్రోగ్రెస్ అని ఉంది. ఇక్కడ ప్లస్ అని క్లిక్ చేసిన నేను, ఒక తెలుగు పరువుతో మాట్లాడుతుంటే అన్న ఇట్లా చెయ్యన్న అని చెప్పేసి అక్కడ క్లిక్ చేసిన నేను. క్లిక్ చేయంగానే ఇక్కడ ఏమొస్తుంది, వన్ సెకండ్, D A R request created. D A R request created October seventeenth four thirty three. మీరు క్రియేట్ చేసిండ్రు, డిఆర్ రిక్వెస్ట్ ఏదైతే క్రియేట్ చేసిండ్రో అది సబ్మిషన్కి రెడీ ఉందని చెప్పేసి మీరు డీటెయిల్స్ ఫైల్ చేయండి అని చెప్పేసి మనకు మెయిల్ వచ్చింది. ఈ మెయిల్ని పట్టుకొని ఇక మీరు సబ్మిట్ చేయాలి అని చెప్పేసి డీలర్స్ని మిస్గైడ్ చేస్తున్నారు. ఇది కరెక్ట్ ప్రాసెస్ కాదు. వీళ్ళు సబ్మిట్ కూడా ఏం చేస్తున్నారు, financial year twenty twenty four to twenty twenty five financial ఇయర్కి సంబంధించిన ఐటీఆర్ సబ్మిట్ చేయాల్సిన ప్లేస్లో financial year twenty twenty three to twenty twenty four I T Rs submit చేస్తున్నారు. రాంగ్ ప్రాసెస్ ఫాలో అవుతున్నారు. ఇది కరెక్ట్ కాదు. మీరు ఇట్లా మిస్గైడ్ అవ్వకండి. మీరు ఇప్పుడు ఆగమేఘాల మీద డిఏఆర్ ఫైల్ చేయాల్సిన అవసరం ఏం లేదు. సో క్లియర్గా టైం ఉంది. Next year next year December వరకు మీకు టైం ఉంటుంది. ఐటీఆర్స్ అన్ని ఫైల్ చేసిన తర్వాత twenty twenty four twenty twenty five I T Rs మాత్రం మీరు ఇప్పుడు సబ్మిట్ చేయాలి. ఓకేనా? ఈ క్లారిటీ ఇద్దామని చెప్పేసి డీటెయిల్గా వీడియో చేస్తాను.